కొంచెం బాగా రండి. Okay guys. Stay guys, stay, stay, stay.
అంటే నిజంగా ఎల్ఐసిలో కీ పోస్ట్ అంటే అదేనేమో. ఎందుకంటే సంస్థ అభివృద్ధికి, సంస్థ పరిగెత్తడానికి, సంస్థ లాభదాయకంగా పరిగెత్తడానికి, సంస్థ లేదా వెనకబడటానికి కూడా అసలు అదే పోస్ట్. అందుకే ఇప్పుడున్న యంగ్స్టర్స్ వీళ్ళందరికీ గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటంటే, వీళ్ళందరూ ఆఫీసర్ గారు ఆగస్టులో రిటైర్ కాబోతున్నారు. సార్ ఇప్పుడే అయ్యారు. నేను సార్ తర్వాత ఇంకా 2-3 ఇయర్స్ ఉంటుంది sir. Thank you very much sir. Thank you.
అందుకే మన CB-2 guidance అండి అంతా. అక్కడ ఓన్లీ ఎగ్జిక్యూషన్ చేస్తాం.
కదా అక్కడ నుంచి ఇదా ఇటు నుంచి?
ఇక్కడ నుంచి అటు వెళ్తాయి అంతే. గైడెన్స్ అంతా CB-2.
దగ్గర సార్ దగ్గర madam sir.
Happy retirement life.
Today's limelight of this evening, Mr. Sasi Kumar, Vanisri Madam, and my dear
Division कौन सी एजेंट मर गया, सोने की क्या है, कौन सा की क्या है?
అదేంటో కానీ నేను మేలో వచ్చాను కదా, ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి మీటింగ్లో అందరినీ రిటైర్మెంట్ ఫంక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి.
వచ్చింది రిటైర్మెంట్.
ఏమో మరి ఇక్కడికి వచ్చింది నా పోస్టింగ్ వేసి అందరినీ రిటైర్మెంట్ పంపాలి. So most of the meetings are just like that, retirement functions. Start Sridhar sir, Samson Praveen, ఇంకా రేపు రేపు ఎన్ని ఉన్నాయో. It's not battery. So Sasikumar sir అంటే నాకు ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కువ పరిచయం లేకున్నా కానీ, but I'm associated with him indirectly because when I was working in marketing department in the year 91-92, అప్పుడు వాణిశ్రీ మేడం గారు కానీ, Sasikumar sir, all development officers who have retired from CB-2 also, Ramana sir, వీళ్ళందరూ కూడా నాకు పరిచయం. ఇప్పుడు మురళి కూడా. వీళ్ళందరూ చూస్తుంటే అసలు రిటైర్మెంట్ ఫంక్షన్ ఈ మధ్య కాలంలో చాలా మంది రిటైర్ అవుతున్నారు సార్, ఇంకా రిటైర్ అవుతున్నారా అంటున్నారు చాలా మంది. అంటే కొంతమందిని చూస్తే మీరు ఇంకా రిటైర్ అవ్వలేదా అంటున్నారు, కొంతమంది అయితే ఇంకా ఇప్పుడే రిటైర్ అవుతున్నారు.